అందరికీ నమస్కారం. మనం బ్రిటిషు వలస బానిసత్వం నుంచి స్వతంత్ర భారతదేశంగా 1947లో అవతరించాం. 1950లో మన దేశానికి రాజ్యాంగం ఏర్పడింది. అయితే చాలా ఆ బ్రిటిష్ వలసవాదుల యొక్క వాసనలు, ఆ కొలోనియల్ రిజీమ్ యొక్క హ్యాబిట్స్ని, ఆ అలవాట్ల నుంచి మనం ఇంకా బయటికి రాలేకుండా ఉన్నాం భారతదేశ పౌర సమాజం. అలాంటి ఒకటి ఉద్యోగస్తులు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో కూడా చాలా ఎక్కువ తీవ్రంగా ఇంపాక్ట్ కలిగిస్తూ చాలామందిని రకరకాల ఆలోచనలకి దారితీసేలా చేస్తుంది. అదేంటంటే గెస్టెడ్ హోదా. ఈ గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఈ అనేటువంటి కేటగరైజేషన్, గ్రూపింగ్ అనేటువంటిది ఇది బ్రిటిష్ రిజీమ్ నుంచి, ఆ వారసత్వం నుంచి వచ్చినటువంటి అంశం. ఇది మన స్వతంత్ర భారతదేశంలో ఏర్పడింది, మనం ఏర్పరచుకున్నటువంటి విధానం కాదు. అప్పుల్లో బ్రిటిష్ వారిని లేదా బ్రిటిష్ వారికి ఆ గవర్నర్లకి అనుకూలంగా ఉండేటువంటి వారిని మాత్రమే గెస్టెడ్ అధికారులుగా నియమించేవాళ్ళు. మిగతా వాళ్ళందరినీ వాళ్ళంతా అధికారులు, మిగతా వాళ్ళందరూ వాళ్ళ కింద పనిచేసే ఉద్యోగులుగా పరిగణించేవాళ్ళు. అందువల్ల గెస్టెడ్ హోదా ఉంటే అదేదో మనకు ఒక అలంకారం, అత్యున్నత హోదా అనేటువంటి అభిప్రాయం స్వతంత్రానంతరం ఈ దేశంలో ఉద్యోగుల్లో ఏర్పడింది. అందుకోసం ప్రతి వాళ్ళు ఆ గెస్టెడ్ హోదా ప్రమోషన్ తీసుకోవాలని చాలా బలంగా రిటైర్ అయ్యేలోగా గెస్టెడ్ అధికారిగా రిటైర్ అవ్వాలని మన ముందు తరం వాళ్ళందరూ ఆలోచన చేసేవాళ్ళు. అయితే దురదృష్టం ఏంటంటే అలా పదోన్నత అవకాశాలు పెంచుకుని ఆ హోదా దక్కించుకుందాం అనేటువంటి ఆలోచన నుంచి ప్రస్తుత తరం ఉద్యోగస్తులు, ఈ సంఘాల నాయకులు కలిసి ఆ పదోన్నతి కల్పించలేం కాబట్టి అందువల్ల ఉన్నటువంటి కేటగిరీ హోదానే గెస్టెడ్ స్థాయి అని డిక్లేర్ చేయించేస్తే గెస్టెడ్ అధికారి అయిపోయినట్టుగా, అంటే ఒక ఆర్టిఫిషియల్ గెస్టెడ్ హోదా, ఒక రకంగా చెప్పాలంటే ఫిక్టీషియస్ గెస్టెడ్ హోదా అని నేను ఒక ట్యాక్స్ మ్యాన్గా అభివర్ణిస్తాను. ఫిక్టీషియస్ అంటే అది మోసపూరితమైంది, లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసేది. ఆర్టిఫిషియల్ అంటే కృత్రిమమైనది. ఇది కృత్రిమైనది కాదు, ఫిక్టీషియస్ అంటే లేనిది ఉన్నట్టుగా భ్రమింపజేసేటువంటి హోదా అని నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఆ హోదా ఇచ్చినందువల్ల వాడి జీతం మారదు, వాడి పదోన్నతి అవకాశాలు మారవు, రూపాయి వాడికి అదనపు ఎలవెన్స్ రాదు, వాడికి ఆ కేటగిరీ ఉద్యోగికి ఏ రకమైన అదనపు బాధ్యతలు, ఫంక్షనల్ అసైన్మెంటు ఏ శాఖలో కూడా ఇవ్వడం జరగదు. కేవలం అలాగే ఆ కేటగిరీ నియామకానికి అంతకుముందు నాన్ గెస్టెడ్గా ఉన్నప్పుడు ఆ రాష్ట్రపతి ఉత్తర్వులను అనుసరించి ఏదైతే లోకల్ క్యాడర్ ఆర్గనైజేషన్గా అది ఒక లోకల్ క్యాడర్గా నిర్ధారించబడిందో అదే యూనిట్ ఆఫ్ అపాయింట్మెంటు యథాతథంగా కొనసాగుతుంది, కొనసాగాలి రాష్ట్రపతి గారి అనుమతి వచ్చే వరకు. అది చట్టం చెప్తుంది. ఈ విషయాలేమీ అవగాహన లేకుండా, అదనపు బాధ్యత లేకుండా, కొత్త బాధ్యతలు ఏమి ఇవ్వకుండా, అదే కుర్చీలో అదే హోదాలో ఇవాళ నుంచి నువ్వు తెల్ల చొక్కా వేసుకురా అన్నట్టు ఇవాళ నుంచి నువ్వు పచ్చంకితో సంతకం పెట్టచ్చన్న ఒక్కటి తప్ప అంతకు మించి ఈ గెస్టెడ్ హోదా వల్ల ప్రయోజనం లేదు. కానీ ఉద్యోగులందరూ అది కోరుకుంటున్నారు కాబట్టి సంఘాల నాయకులు, నా వ్యక్తిగత అభిప్రాయం ఏమైనా నేను దానికి విరుద్ధమైనప్పటికీ నేను కూడా నా వాణిజ్య పన్నుల శాఖ ఉద్యోగ సంఘ నాయకుడిగా ఏసీటీఓ పోస్ట్ని గెస్టెడ్ హోదా కావాలన్న నా సభ్యుల కోరిక మేరకు దానికోసం పనిచేసి ప్రయత్నించి సాధించుకోవడం జరిగింది. అయితే ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏంటంటే ప్రభుత్వం చూపిస్తున్నటువంటి వివక్ష. సరే, అది నచ్చిందో నచ్చందో, ఆర్టిఫిషియలో ఫిక్టీషియసో, అదొక హోదాగా మనం భ్రమిస్తున్నాం కాబట్టి, పరిగణిస్తున్నాం కాబట్టి, అది కావాలని మనం కోరుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వము ఏదైనా ఒక కేటగిరీ, ఒక శాఖలో ఒక కేటగిరీకి ఆ హోదా ఇవ్వడానికి ఏదైనా ఒక నిర్దిష్ట విధానాన్ని రూపొందించాలి. దురదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ రోజు వరకు 1956 నుంచి ఈ రోజు వరకు కూడా ఒక కేటగిరీకి గెస్టెడ్ హోదా కల్పించాలనే, ఎలా కల్పించాలనే దానికి ఒక స్పష్టమైన విధానాన్ని తీసుకురాలేకపోయింది మన ప్రభుత్వం. తీసుకురాలేకపోయిందా, తీసుకురావద్దనుకుందా నాకైతే తెలియదు, కానీ మొత్తానికైతే ఒక విధానం అంటూ మనకు లేదు. దీనివల్ల సెలెక్టివ్ మెథడ్కి అవకాశం ఏర్పడింది. అంటే పిక్ అండ్ చూస్, తమకు నచ్చిన వారికి, తమకు ఇష్టలైన వారికి, తమకి అనుబంధంగా అధికారం ఉన్న పార్టీకి అనుబంధంగా ఉన్న వాళ్ళకి, ఇలా రకరకాల సెలెక్టివ్ మేనర్స్లో మరి ఈ గెస్టెడ్ హోదాలు ఇవ్వటం జరుగుతుంది. ఇది ఎంత అశాస్త్రీయంగా, ఎంత అర్థం పర్థం లేని వ్యవహారంగా తయారైందంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చూడండి. ఈ అనేక ప్రభుత్వ శాఖల్లో, దాదాపు అన్ని ప్రభుత్వ శాఖల్లో ఏదో ఒకటి రెండు మినహా సూపరింటెండెంట్ అనేటువంటి ఒక కేటగిరీ ఉంటుంది. ఈ సూపరింటెండెంట్ అనేది ఆంధ్రప్రదేశ్ మినిస్ట్రియల్ సర్వీస్ కింద నియంత్రించబడేటువంటి కామన్ కేటగిరీ. మనకి వేతన సవరణ సంఘంలో కూడా ఈ కేటగిరీకి జీతాన్ని కామన్ కేటగిరీ కింద నిర్ధారిస్తారు. అయితే ఈ సూపరింటెండెంట్లు ఇవాళ దాదాపు 70% శాఖల్లో సూపరింటెండెంట్ని ప్రభుత్వం గెస్టెడ్ హోదా ఇచ్చింది విడతల వారీగా. పోనీ ఒకేసారి చేసిందా? అన్ని శాఖల్లో సూపరింటెండెంట్లు గెస్టెడ్ హోదా అని ఒక సింగిల్ స్ట్రోక్తో ఇచ్చేయచ్చు కదా. అలా కాకుండా ఒక్కొక్క శాఖకి అడిగినప్పుడు, వాళ్ళు పైరువీ చేసినప్పుడు, వాళ్ళకి అవసరమైనప్పుడు, లేకపోతే వాళ్ళ ఇతరత్ర మెయిన్ డిమాండ్ నుంచి ఆ శాఖ ఉద్యోగుల్ని డైవర్ట్ చేసేటువంటి క్రమంలో గెస్టెడ్ హోదా ఇవ్వడం లాంటి ఖర్చు లేనటువంటి తాయిలాలు ఇచ్చినట్టుగా ప్రభుత్వాలు ఇచ్చుకుంటూ వెళ్ళాయి. ఇది మీరు చూస్తే దీనిలో ఎక్కడ ఏ కేటగిరీ వాడి యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ మారదు, వాడి జీతం స్కేల్ మారదు, వాడికి ఏమి అదనపు ఇంక్రిమెంట్ రాదు, వాడికి ఏమి కొత్త అదనపు రెస్పాన్సిబిలిటీస్ బాధ్యతలు దఖలుపరచబడవు. వివిధ ఆ ప్రభుత్వ శాఖలు ఎగ్జిక్యూట్ చేసేటువంటి చట్టపరమైన ఏ అధికారం కూడా అదనంగా వాడికి దఖలుపరచబడదు. సో ఇది ఈ పరిస్థితుల్లో ఈ రకంగా గెస్టెడ్ హోదాల్ని వేస్తూ ఉన్నారు. వాస్తవానికి దీంట్లో చాలా సంక్లిష్టత ఉంది. ప్రభుత్వం ఇప్పటిదాకా గెస్టెడ్ హోదా దాదాపు ఒక 100 కేటగిరీలకి గెస్టెడ్ హోదా ఇచ్చి ఉంటుంది 1975 తర్వాత. మీరు ఒక్కసారి ఆలోచన చేస్తే 1975లో రాష్ట్రపతి ఉత్తర్వులు వెలువడ్డాయి. మనం ఉమ్మడి ఆ రోజు 6 సూత్రాల ఒప్పందంలో భాగంగా భారత రాజ్యాంగాన్ని సవరించి 371D అనేటువంటి అధికరణ ద్వారా రాష్ట్రపతి గారికి అధికారం సంక్రమిస్తే ఆయన జారీ చేసిన ఉత్తర్వు ద్వారా లోకల్ క్యాడర్ ఆర్గనైజేషన్ స్కీమ్ అని ఏర్పడింది. చాలా స్పష్టంగా ఇవాళ అఫ్కోర్స్ ఆ స్కీమ్ గురించి అందరూ మర్చిపోయి ఉండుంటారు. ఎందువల్లంటే దాదాపు ఆ స్కీము ముందు ఆ స్కీమ్ వచ్చిన తొలి దశలో నియామకమైన వాళ్ళందరూ రిటైర్ అయిపోయారు కాబట్టి ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరికి పెద్దగా అవగాహన ఉండి ఉండకపోవచ్చు. కానీ ఈ రోజుకి ఆ స్కీమ్ అమల్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు, తెలంగాణలో కూడా అమల్లో ఉంది. విచిత్రం ఏంటంటే ఆనాడు విడిపోదామని కొట్టుకున్న రెండు ప్రాంతాల వాళ్ళని కలిపుంచడానికి చేసినటువంటి 6 సూత్రాల ఒప్పందంలో భాగంగా వచ్చినటువంటి ఈ అంశం విడిపోయిన తర్వాత కూడా రెండు రాష్ట్రాల్లో అమలు జరుగుతుంది యథాతథంగా అంటూ ఏపీ రీఆర్గనైజేషన్ చట్టంలో పేర్కొంటాం. ఇది ఎందుకు పేర్కొన్నారు ఆ రకంగా అంటే దీనికి ఎవరికి సమాధానం లేదు. ఎందుకంటే ఆనాడు మనం ఒక ఆర్టిఫిషియల్, మళ్ళీ ఒక ఆర్టిఫిషియల్ అండ్ ఫిక్టీషియస్ సమైక్య ఉద్యమం అంటూ చేసుకుంటూ వెళ్ళాం, మనకేం కావాలో చెప్పకుండా. సో ఈరోజు ఎంతవరకు ఆ రాష్ట్రపతి ఉత్తర్వులు రిలవెన్స్ ఉంది ప్రస్తుత కాలమాన పరిస్థితులకి అనేది అది వేరే అంశం, చర్చించాల్సి ఉన్నది. అయితే ఈ రోజుకి అది అమల్లో ఉంది కాబట్టి మనం దాన్ని ప్రామాణికంగా తీసుకోవాల్సి ఉంది. దాని ప్రకారం లోకలైజ్ క్యాడర్గా ఉన్నటువంటి నాన్ గెస్టెడ్ పోస్టులు అన్నీ లోకలైజ్ చేయబడ్డాయి. గెస్టెడ్ హోదా కేటగిరీలన్నీ రాష్ట్ర క్యాడర్గా పరిగణించబడతాయి. అంటే ఒకసారి if you become gazetted it will become state cadre. So కాబట్టి లేదా దాన్ని ప్రత్యేకించి ప్రత్యేకమైన gazetted category, specified gazetted category అనే పేరు మీద రాష్ట్రపతి ఉత్తర్వులకి అనెక్సర్గా ఉన్నటువంటి జాబితాలో పొందుపరచాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే దాన్ని జోనల్ క్యాడర్గా పరిగణించేదానికి అవకాశం ఉంటుంది. లేకపోతే అది రాష్ట్ర క్యాడర్గా పరిగణించాల్సిందే రాష్ట్రపతి ఉత్తర్వుల ప్రకారం. ఇది చాలా స్పష్టం. ఇది ఇందులో ఉన్న సంక్లిష్టత గురించి ఒక ఉదాహరణ చెప్తాను, మీరు ఒకసారి ఆలోచించేయండి. ఉదాహరణకి ప్రభుత్వం అనేక రకాల గ్రూప్ 2 కేటగిరీ సర్వీసులో ఉన్న కేటగిరీస్కి గెస్టెడ్ హోదా ఇచ్చింది. అసలు ఈ గెస్టెడ్ హోదాని ప్రభుత్వం ఇచ్చిందా, మనం ఎంకరేజ్ చేసామా ఉద్యోగ సంఘాలు అని చూస్తే ఒక రకంగా నాకు అనుమానం కలుగుతుంది. ఆనాటి ప్రధాన ఉద్యోగ సంఘం నాయకత్వాలు ఎక్కడ పోటీ వస్తారో తమకి అని అనుకున్న వాళ్ళని, ఆ వ్యక్తుల్ని తప్పించడం కోసం ఆ శాఖల్లో ఆ కేటగిరీని గెస్టెడ్ హోదాగా మార్చారు. ఉదాహరణకి ఒకప్పుడు ఏపీఎన్జిఓ సంఘం పూర్తిగా ట్రెజరీ డిపార్ట్మెంట్ వారి నాయకత్వంలో ఉండేది తాలూకా స్థాయి నుంచి. అందువల్ల ఒకనొక పెద్ద ఆయన ఆ ట్రెజరీ డిపార్ట్మెంట్లో ఎస్టీ, ఎందుకంటే అప్పుడులో ఈ ఆన్లైన్ బిల్స్ పేమెంట్ అది లేదు కాబట్టి విధిగా ప్రతి శాఖకి చెందిన ఉద్యోగస్తుడు కూడా సబ్ ట్రెజరీ ఆఫీస్కి వెళ్ళటం, ఆ ఎస్టీఓ గారితో పని ఉండేటువంటి పరిస్థితి. అందువల్ల ట్రెజరీ అధికారులకి ఆ అన్ని శాఖల ఉద్యోగుల మీద ఒక రకమైనటువంటి ఇన్ఫ్లుయెన్స్ ప్రభావం ఉండేది. సో ఎక్కడ ఈ ట్రెజరీ అధికారులు రాష్ట్ర స్థాయి నాయకత్వానికి పోటీ వస్తారో అని ఆ ఎస్టీఓ పోస్ట్ని గెస్టెడ్ చేయించారు. దాంతో ఏపీ ఆ సంఘంలోంచి ఆ గెస్టెడ్ హోదా వాళ్ళందరూ బయటికి పోవాల్సి వచ్చింది. దాని తర్వాత రెండో ప్రధాన శాఖ రెవెన్యూ. రెవెన్యూ ముందు అలాగే కోఆపరేటివ్ సహకార శాఖ సబ్ రిజిస్ట్రార్లు కూడా చాలా సహకార శాఖ వాళ్ళంటే కొంచెం ఆడిటింగ్ అది బాగా తెలిసి ఉంటుంది కాబట్టి వీళ్ళు కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉండేవాళ్ళు, అంత కొంత లిటిగేట్గా కూడా వ్యవహరిస్తూ ఉండేవాళ్ళు. సో ఆ సహకార శాఖలో cooperative sub registrar, assistant registrar of cooperative అని ఉండేది. వాళ్ళు ఆ కోఆపరేటివ్ సబ్ రిజిస్ట్రార్ని ఆయన ఎక్కడ పోటీ వస్తారు అని చెప్పి దాన్ని గెస్టెడ్ హోదా చేయడం ద్వారా రాత్రికి రాత్రి సబ్ రిజిస్ట్రార్ గ్రూప్ 2 కేటగిరీలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్లందరినీ బయటికి పంపించారు. అదే రకంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో సబ్ రిజిస్ట్రార్లు, అదే రకంగా డిప్యూటీ రెవెన్యూ డిపార్ట్మెంటు కేంద్రంగా కామ్రేడ్ సుధాకర్ ప్రసాద్ గారు ఏపీఎన్జిఓ సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు తాలూకా స్థాయిలో ప్రెసిడెంట్ are సెక్రటరీగా సంఘంలో రాష్ట్ర స్థాయిలో అన్ని జిల్లాల్లో వ్యవహరించినటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆధిపత్యం వస్తుందో అనే ఉద్దేశంతో రాత్రి రాత్రి అదే డిప్యూటీ తహసీల్దార్ని గెస్టెడ్ హోదా ఇవ్వడం జరిగింది. ఇచ్చి రేపొద్దునకల్లా ఆ సంఘంలో అన్ని స్థాయిల్లో ఉన్న డిప్యూటీ తహసీల్దార్లు అందరూ ఖాళీ చేసి బయటికి వెళ్ళిపోవాలని చెప్పి నాటి ఆ సంఘ అధ్యక్షుడు ఆదేశించడం జరిగింది. ఇలా వ్యక్తుల కోసం, వ్యక్తుల ఆధిపత్యం కోసం, నాయకత్వానికి పోటీ లేకుండా చూసుకోవటం కోసం కూడా సంఘాలు గెస్టెడ్ హోదా ఇవ్వటం అనేదాన్ని ప్రమోట్ చేసినటువంటిది వాస్తవం అనేటువంటి విషయం ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తాను. మరోపక్క ఇది చూసి ప్రతి వాళ్ళు ఈక్వలెంట్ కేటగిరీ సహజంగా ఉంటుంది కదా, మన ఇంట్లో కరెంటు పోగానే పక్కింట్లో ఉందా చూడమంటాం. సో అలాగా మనతో సమానంగా ఒకే పరీక్ష ద్వారా వచ్చిన వాడు వాడికి అక్కడ గెస్టెడ్ హోదా ఇస్తే అదే పరీక్ష రాసి నేను వచ్చాను నాకు కూడా ఆ హోదా ఇవ్వాలి కదా అనే ఆలోచన సహజంగా ఎవరికైనా వస్తుంది. ఆ కోరిక ఉంటుంది, దాని మీద మోజు ఉంటుంది, దానివల్ల ఫలితం ఏమి ఉన్నా లేకపోయినా. సో ఆ పరిస్థితుల్లో ఈరోజు ఈ రాష్ట్రంలో దీనివల్ల ఏర్పడిన దీనివల్ల ఏమైంది, ఉద్యోగ సంఘాలు బలహీనపడినాయి. ఆఖరికి వాళ్ళు మళ్ళీ అదే సంఘం మరలా పేరు మార్చుకుని ఎన్జిఓ జిఓ అసోసియేషన్ పేరు మార్చుకుని మళ్ళీ ఇప్పుడు గెజిటెడ్ అధికారులు అందరూ కూడా మా సంఘంలో సభ్యులుగా రండి అని మరలా రివర్స్ మెకానిజం స్టార్ట్ చేసినటువంటి పరిస్థితి కూడా మన కళ్ళెదురుగా ఉంది. సో ఇది ఒక నీతి ఈ విషయంలో తెలుసుకోవాల్సింది. ఇక మరొక అంశం ఏంటంటే మన సర్వీసులకి ఏర్పడిన లిటిగేషన్. ఏ రకంగా ఏర్పడింది లిటిగేషన్ అంటే, గ్రూప్ 2లో ఉదాహరణకి నియామకం చేసేటప్పుడు లోకల్ క్యాడరుగా ఉన్నటువంటి ఉదాహరణకి డిప్యూటీ తహసీల్దారే తీసుకోండి, అది జిల్లా క్యాడర్గా ఉండేది. ఇప్పుడు దాన్ని గెస్టెడ్ చేశారు. దీన్ని రాష్ట్రపతి ఉత్తర్వుల్లో జాబితాలో చేర్చలేదు ఈ రోజు వరకు. ఆ చేర్చకపోవటం వల్ల స్థానికత ఆధారంగా డిప్యూటీ తహసీల్దార్ల నియామకం చెల్లుతుందా అనే ప్రశ్న ఒకటి ఏర్పడుతుంది. ఎందుకంటే మనం కుల రిజర్వేషన్తో పాటు స్థానికత ఆధారంగా రిజర్వేషన్ నియామకాల్లో కల్పించింది ఈ లోకల్ క్యాడర్ ఆర్గనైజేషన్ స్కీము 371D. So ఇప్పుడు ఒకవేళ అది చెల్లుబాటు అయితే అది స్టేట్ క్యాడర్గా మారిపోతే దానిపైన ఉన్నటువంటి తహసీల్దారు జోనల్ క్యాడర్గా ఉండి కింద ఉన్న డిప్యూటీ తహసీల్దారు స్టేట్ క్యాడర్గా పరిగణించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే రకంగా అన్ని గ్రూప్ 2 కేటగిరీల్లో అన్ని రకాల అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పరిస్థితి. అందువల్ల ఆనాడు ఈ అసమానతను దృష్టిలో పెట్టుకుని ఒక శంకర గురుస్వామి గారు, మీరు పేరు విన్నారో లేదో, శంకర గురుస్వామి గారు అనే వేతన సవరణ సంఘ కమిషనర్ గారు ప్రభుత్వానికి ఒక సూచన చేశారు. ఇలా చాలా అభ్యర్థనలు వస్తున్నాయి గెస్టెడ్ హోదా కావాలని, దీని మీద ఒక అధ్యయనం చేయండి, ప్రభుత్వం ఏదో విధానాన్ని ఏర్పరచండి. అయితే ఇది రాష్ట్రపతి ఉత్తర్వులతో నియామక వ్యవహారంతో ముడిపడి ఉంది కాబట్టి దాని విషయాన్ని కూడా ఆలోచన చేయమని ప్రభుత్వానికి ఒక సూచన చేశాడు. చేసిన తర్వాత అప్పటికే ప్రభుత్వం one man commission 6 point formula Sundaresan commission నియమించింది. వారు ఒక అధ్యయనం చేసి నివేదిక ఇచ్చిన తర్వాత ఈ 6 సూత్రాల పథకంలో భాగంగా 610 జీవో ఇంప్లిమెంటేషన్లో ఈ అంశాన్ని అనే దాని మీద చర్చకు వచ్చినప్పుడు ఈ అంశం కూడా మరలా తెర మీదకి వస్తే ఆనాడు ప్రభుత్వము గిర్గిలానీ కమిషన్ అని ఒక కమిషన్ని నియమించింది. ఆ గిర్గిలానీ గారు చాలా స్పష్టమైన సూచనలు చేశారు. అయ్యా, మీరు ఇప్పటికే చాలా 1970 తర్వాత ఇన్ని శాఖల్లో ఇన్ని రకాల కేటగిరీలు గెస్టెడ్ హోదా ఇచ్చారు, వేటికి కేంద్రానికి పంపించి మీరు ఆ రాష్ట్రపతి గారి ఆమోదం ఆ జాబితాలో స్పెసిఫైడ్ షెడ్యూల్ కేటగిరీ జాబితాలో వీటిని చేర్చలేదు. ఆ చేర్చకపోవటం వల్ల ఈ నియామకాలన్నీ ఇల్లీగల్ అవుతాయి, స్థానికత ఆధారంగా చేసిన నియామకాలు. దీనికి తక్షణ పరిష్కారం ఆయన ఏం సూచించాడంటే, మీరు ఇప్పటికే చేసినట్టు గెస్టెడ్ హోదా ఇచ్చిన అన్ని కేటగిరీలని ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వానికి పంపించి రెట్రాస్పెక్టివ్గా వెనకటి డేట్తో ఏ రోజున మీరు గెస్టెడ్ హోదా ఇచ్చారో ఆ రోజు నుంచి అమలు అయ్యేలాగా దానికి ఒక రెట్రాస్పెక్టివ్ నోటిఫికేషన్, ఒక రాటిఫికేషన్ ఆర్డర్ తీసుకొని చేసిన నియామకాలన్నీ లీగలైజ్ చేయమని ఆయన ఒక సూచన చేశారు. అదే రకంగా ఇక మీదట మీరు కొత్తగా దేనైనా గెస్టెడ్ చేసేటుంటే గెస్టెడ్ హోదా ఇవ్వడం అనేది రాష్ట్ర ప్రభుత్వ హక్కు అయినప్పటికీ ఆ హోదా వల్ల వచ్చేటువంటి ఈ నియామకంలో మార్పుని ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దీని మీద ఒక విధానాన్ని రూపొందించండి అని చెప్పారు. సో దాని తర్వాత ఈ రోజుకి ఆ రికమెండేషన్ని ఆమోదిస్తున్నామని ప్రభుత్వం ఉత్తర్వు ఇచ్చి ఊరుకుందే తప్ప నేటి వరకు ఆ కేటగిరీస్ని వేటిని కూడా అందులో ఇంక్లూడ్ చేసినట్టు ఒక కేంద్ర ప్రభుత్వం నోటిఫికేషన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాలేకపోయింది అనేది యథార్థం. సో కాబట్టి ఈ నియామకాల యొక్క స్థానికత ఆధారంగా చేసే నియామకాల ప్రశ్న ప్రశ్నగానే ఇంకా ఉంది. మరొక పక్క ఒక వేతన సవరణ సంఘానికి వచ్చిన ప్రతిపాదనల్ని పరిశీలించమని, ఇది నా పరిధిలో లేదు అని, ఆ వేతన సవరణ నాకు ఇచ్చిన టర్మ్స్ రిఫరెన్స్లో ఈ అంశం లేదు కాబట్టి నేను పరిశీలించడం లేదు, వేతన సవరణ సంఘం వారు వారికి వచ్చిన దరఖాస్తులన్నింటినీ తిప్పి పంపారు. అప్పుడు ఈ అనామలీస్ కమిటీ అని, రంగాచారి కమిటీ అని ఒక కమిటీని వేసింది ప్రభుత్వం. ఆ రంగాచారి కమిటీ గారికి ఈ దరఖాస్తులను పరిశీలించమని వారికి ఇచ్చారు. ఆయన కొన్నిటిని రికమెండ్ చేశాడు, కొన్నిటిని తిరస్కరించాడు. అయితే ప్రాతిపదిక అనేది లేకుండా, విధాన నిర్ణయం లేకుండా ఇది ఎలాగే కొన్ని ఆయన రికమెండ్ చేసిన వాటిని ప్రభుత్వం ఆమోదించింది. తదనంతరం అపాయింట్ అయినటువంటి వేతన సవరణ సంఘం సిఎస్ రావు గారి నేతృత్వంలోని వేతన సవరణ సంఘానికి ఈ అంశాన్ని ప్రత్యేకంగా అసలు ప్రభుత్వం గెస్టెడ్ హోదా ఎలా కల్పించాలి, ఒక కేటగిరీ గెస్టెడ్ హోదా కల్పించాలంటే ఏ విధానాన్ని అవలంబించాలి సూచించమని అధికారికంగా ఆ వేతన సవరణ సంఘంకి టర్మ్స్ రిఫరెన్స్లో భాగంగా పెట్టి మరీ ప్రభుత్వం బాధ్యతను అప్పచెప్పడం జరిగింది. ఆయన ప్రత్యేకంగా ఆయన నివేదికలో ఒక చాప్టర్ని పొందుపరిచారు, గెస్టెడ్ స్టేటస్ అనేటువంటి ఒక చాప్టర్ని. దాంట్లో వారు చాలా రాడికల్ సూచనని ప్రభుత్వానికి చేశారు. అసలు ఈ బ్రిటిష్, నేను ఇందాక ముందుగా మనవి చేసినట్టుగా, అసలు ఈ బ్రిటిష్ వారసత్వం నుంచి వచ్చిన గెస్టెడ్ హోదా గురించి మనం ఎందుకు ఆలోచిస్తూ ఉన్నాము? ఇవాళ మారినటువంటి ప్రపంచ కాలమాన పరిస్థితుల్లో ప్రైవేటు మేనేజ్మెంట్లో, అడ్మినిస్ట్రేటివ్ మేనేజ్మెంటు ప్రైవేట్ సెక్టార్లో ఎలా జరుగుతుందో కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందువల్ల అసలు ఈ గెస్టెడ్, నాన్ గెస్టెడ్ అనేటువంటి కాన్సెప్ట్నే తీసేసి senior executive, junior executive, executive management సిస్టమ్కి కన్వర్ట్ అవ్వాల్సిన అవసరం ఉందని ప్రభుత్వానికి ఒక సూచన చేశాడు. అయితే ఈ రాడికల్ సూచనని విధానపరంగా తీసుకురావడానికి ప్రభుత్వానికి కొంత అంత ఇన్స్టెంట్గా ప్రభుత్వంలో పాలసీ మేకింగ్ ఈజీ కాదు కాబట్టి ఈలోగా మీరు ఎవరికైనా గెస్టెడ్ ఇవ్వాలనుకుంటే కనీసం ఇగో ఈ 6 అంశాలు ఉన్న వాటిని, అంటే ఆ కేటగిరీకి ఉన్నటువంటి అటాచ్ అయిన జీతభత్యాలు ఎంత, ఆ కేటగిరీకి పబ్లిక్తో ఉండే రిలేషన్ ఏ రకంగా ఉంటుంది, ఆ కేటగిరీకి చట్టపరంగా అప్పచెప్పబడిన విధులు బాధ్యతలు ఏముంటాయి, ఇలా ఒక 6 అంశాలని ఆయన సూచిస్తూ ప్రస్తుతానికి అది ఓన్లీ రిమైండ్ you, అది తాత్కాలికంగా సూచన మాత్రమే. ఆయన చేసిన పర్మనెంట్ సూచన అసలు ఈ కాన్సెప్ట్ని తీసేయమని. అయితే దురదృష్టవశాత్తు ఈ రోజు వరకు ఆ తాత్కాలిక ప్రాతిపదిక విషయంలో కానీ శాశ్వత ప్రతిపాదన విషయంలో కానీ ప్రభుత్వం అవునని కానీ కాదని కానీ 2010 నుంచి నేటి వరకు ఎటువంటి విధాన నిర్ణయ ఉత్తర్వు ఇవ్వకుండా ఇప్పటికీ ఈ సెలెక్టివ్ పిక్ అండ్ చూస్ విధానాన్ని కొనసాగిస్తూ ఉన్నది. అందువల్ల ఈ విషయాలన్నీ ప్రభుత్వానికి వివరించి, అయితే ప్రభుత్వం యూనిఫామ్గా ఒక విధానాన్ని రూపొందించి ఇప్పుడు సూపరింటెండెంట్లు అన్ని శాఖల్లో ఉన్న సూపరింటెండెంట్ గెస్టెడ్ హోదా ఇచ్చేసేయండి. హోదానేగా, పేపర్ మీద జీవోనేగా, రూపాయి ఖర్చు లేదుగా, దానికే ఉద్యోగులు తృప్తి పడుతూ ఉన్నారుగా. ఆ గెస్టెడ్ హోదాతో పాటు నాకు next stage of pay scale ఇమ్మని కూడా అడగటం లేదు పాపం మా ఉద్యోగస్తులు. ఆ ఒక హోదా అన్న కాగితానికే తృప్తి పడుతూ ఉన్నారు. దాన్ని పరిశీలించడానికి ప్రభుత్వం ఎందుకు వెనకడిగేస్తుంది? ఒక విధానాన్ని ఎందుకు రూపొందించలేకపోతూ ఉంది? ఇలా ఈ ఉన్నటువంటి రిక్రూట్మెంట్లో వచ్చినటువంటి లీగల్ ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవటం లేదు? ఇది ఆలోచించాల్సిన అంశం కాదంటారా? దీంతో మన సర్వీస్ వ్యవహారాలు ముడిపడి లేవంటారా? ఒకసారి ఆలోచించండి. దీనికి ఒక శాశ్వతమైన పరిష్కారం సిఎస్ రావు గారి కమిషన్ సూచించినట్టుగా మొత్తం అడ్మినిస్ట్రేటివ్ మేనేజ్మెంట్లో మార్పు కోసం సూచన అడుగుదామా? కనీసం ఆయన సూచించిన తాత్కాలిక అంశాల ప్రాతిపదికన ఒక విధాన నిర్ణయం చేయమని అడుగుదామా? యూనిఫారంగా అందరికీ ఒకే రకమైన ట్రీట్మెంట్ ఇమ్మని అడుగుదామా? ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం చాలా స్పష్టంగా ఉన్నది. సిఎస్ రావు గారు సూచించినటువంటి శాశ్వత ప్రాతిపదికకి మేము మొగ్గు చూపుతూ ఉన్నాము. అయితే ఆయన చెప్పినట్టుగా అది అంత ఇన్స్టెంట్గా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో జరిగే వ్యవహారం కాదు కాబట్టి దాన్ని మరింత లోతుగా అధ్యయనం చేసి వివిధ శాఖల్లో ఉన్న వేరియస్ కేటగిరీస్ని ఆ grouping, senior executive, junior executive, middle level management అనేటువంటి గ్రూపింగ్ చేయడానికి అధ్యయనానికి ప్రభుత్వం ఒక వర్కింగ్ గ్రూప్ని అధికారులతోనూ ఉద్యోగ సంఘాలతో కలిపి ఒక వర్కింగ్ గ్రూప్ని ఏర్పాటు చేస్తూ, మరోపక్క ఈలోగా ఎవరైతే యూనిఫామిటీ అంటే కామన్ కేటగిరీగా ఉన్న యూనిఫామ్ క్యాడర్స్గా ఉన్న వాళ్ళందరికీ కూడా ఒకేసారి, అంటే ఉదాహరణకి ఆర్ఎంబి డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ గెస్టెడ్ కాదు, కానీ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో సూపరింటెండెంట్ గెస్టెడ్. సో ఈ రకంగా ఈ స్టేటస్ వల్ల సుపీరియర్ ఇన్ఫీరియర్ అని కలిసి పనిచేసే దగ్గర సుపీరియర్ ఇన్ఫీరియర్ అనేటువంటి ఈగో క్లాషెస్ కూడా వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి అప్పటిదాకా యూనిఫామ్గా ఈక్వలెంట్ కేటగిరీ, ఈక్వలెంట్ పే స్కేల్లో ఉన్న అందరికీ ఒకే రకమైన గెస్టెడ్ హోదా ఇవ్వండి. శాశ్వత పరిష్కారంగా ఈ మేనేజ్మెంట్ అప్రోచ్తో ముందుకు వెళ్ళేదానికి, కేటగరైజ్ చేసేదానికి వర్కింగ్ గ్రూప్ని ఏర్పాటు చేయాలనేది మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం యొక్క అభిప్రాయంగా మీ ముందు ఉంచుతున్నాం. ఇంకేదన్నా ఇంతకు మించినటువంటి ప్రతిపాదనలు ఎవరైనా చేసినట్టయితే సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మా ఆలోచనల్ని మీరు విమర్శించినా కూడా మేము స్వాగతిస్తాం. Constructive criticism is also being welcomed by our association అనే విషయాన్ని తెలియజేస్తూ, మీరు ఇది నచ్చితే, ఈ మా ప్రతిపాదన నచ్చితే రండి, మీ ఆఫీస్లోనే ఈ కార్యక్రమాన్ని మీకు చూపిస్తున్నటువంటి మా ప్రతినిధి, సంఘ ప్రతినిధి దగ్గరికి వెళ్ళి మీరు మా సంఘంలో సభ్యులుగా నమోదు గమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తూ రండి. ఇంకేమైనా విషయాలుంటే కలిసి కూర్చుని టీ తాగుతూ మాట్లాడుకుందాం.